రాజమహేంద్రవరం కేంద్రంగా చేసుకుని గత ముప్పై ఆరు సంవత్సరాలుగా యేసుక్రీస్తు బోధనలు చేస్తూ ఆయన చూపిన మార్గంలో నడుస్తూ ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న దహించు అగ్ని వ్యవస్థాపకులు బిషప్ డాక్టర్ థామస్ కు అరుదైన పురస్కారం లభించింది. National Independent Church A P state chairman గా బిషప్ డాక్టర్ థామస్ ను నియమించారు. ఈ సందర్భంగా రాజమండ్రి దహించు అగ్ని ఆడిటోరియంలో మంగళవారం దహించు అగ్ని సేవకులు, సంఘ కాపరులు, సంఘస్థులు కలిసి బిషప్ డాక్టర్ థామస్ ను ఘనంగా సత్కరించారు. ఆయన మాట్లాడుతూ గత ముప్పై ఆరు సంవత్సరాల కాలంగా రాజమండ్రికి ఒంటరిగా వచ్చిన తాను దేవుని సేవలో వాడబడుతూ పదిహేడు రకాల పరిచర్యలను నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అనాథలకు తన సొంత నిధులతో వివాహాలు జరిపించడమే కాక వారికి అవసరమైన గృహోపకరణాలు అందించడం జరుగుతుందని అన్నారు. అలాగే వితంతువులకు ఉచిత టైలరింగ్ లో మూడు నెలలు శిక్షణ ఇచ్చి ఉచితంగా కుట్టు మిషన్లు పంపిణీ చేసి వారికి ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నామని తెలిపారు. డెబ్బై మంది అనాథ పిల్లలను చేరదీసి వారిని ఉన్నత చదువులు చదివిస్తున్నానని వివరించారు. ప్రతిరోజు రెండు వందల మంది భిక్షకులకు ఆహారం పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు.
అయితే గడిచిన ముప్పై ఆరు సంవత్సరాలుగా దేవుని సేవలో నేను నా కుటుంబం కొనసాగిస్తూ ఉన్నాం. ఆధ్యాత్మికమైన సేవతో పాటు చాలా సోషల్ వర్క్ కూడా చాలా చాలా చేస్తున్నాం. పదిహేడు రకాల పరిచర్యలు ఉంటున్నాయి. ఎంతోమంది అనాథలను చేరదీయటం, వివాహం చేయటం, వాళ్ళకు వివాహం జరిగించటం, వివాహానికి కావాల్సిన పూర్తి బాధ్యత మా మీద పెట్టుకొని వారిని ఒక స్థాయికి నిలబడటం, అలాగే మాకు ఫ్రీ టైలరింగ్ విడోస్ అయిన వారికి, విధవర బీద విధవరైన వారికి ఆ ట్రైనింగ్ సెంటర్ పెట్టి వాళ్ళకు మూడు నెలలు ట్రైనింగ్ ఇచ్చి ఉచితంగా వాళ్ళకు మిషన్ అందించి వాళ్ళ కాళ్ళ వాళ్ళు నిలబడలాగిన ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు చేపడుతున్నాం. అలాగే డ్రైవింగ్ స్కూల్, పేద బిడ్డ బిడ్డలకు డ్రైవింగ్ నేర్పించి డ్రైవింగ్ లైసెన్స్ ఇచ్చి వారు ఏ రోజుకు ఆ రోజు వాళ్ళ సొంత కాళ్ళు సంపాదించలాగిన మేము ప్రయత్నం చేస్తున్నాం. అన్నిటికంటే ప్రతిరోజు రాజమండ్రి పట్టణంలో రెండు వందల మంది మరి భిక్షం ఎత్తుకోవటానికి కూడా రాని స్థితిలో ఉన్న వారికి ఆహారం పెట్టి వారిని ఆదుకోవటం జరుగుతుంది. ఎంతోమంది అనాథ పిల్లల్ని చదివిస్తున్నాం. ఇప్పుడు ఒక డెబ్బై మంది దాకా అనాథ పిల్లలను మా సొంత డబ్బులతో మరి చదివించడం జరుగుతుంది. అయితే మరి ఇలాగా దేవుని సేవలు కొనసాగించుండగా మరి independent national independent bishop council Episcopal churches diocese వారు నన్ను స్టే స్టేట్ చైర్మన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి నన్ను నియమించడం జరిగింది. నిన్న మరి రా విజయవాడలో ఈ యొక్క బిషప్ కౌన్సిల్ మీటింగ్ జరిగింది. National independent bishop council meeting జరిగింది. మూడు వందల యాభై మంది బిషప్లు మరి ఇండియా దేశం నుండి, తెలుగు రాష్ట్రం నుండి, మరి విజయవాడకు రావటం జరిగింది. అక్కడ నన్ను సన్మానించారు. మరి ఈ సన్మాన కార్యక్రమంలో చాలామంది అధికారులు, తర్వాత సుప్రీంకోర్టు, హైకోర్టు లాయర్స్లు, ఇంకా రాజకీయ నాయకులు కూడా పాలు పొందడం జరిగింది. వారి సమక్షంలో నాకు ఈ యొక్క హానర్ బిషప్ అరుల్ థామస్ గారు దహించు అగ్ని మినిస్ట్రీకి సంబంధించిన వాళ్ళకు టోకెన్ ఆఫ్ హానర్ అని చెప్పి ఇది హానర్ చేయటం జరిగింది. అంతేకాదు, నాకు ఈ అపాయింట్మెంట్ లెటర్ కూడా నిన్న విజయవాడలో నాకు అందచేయడం జరిగింది. సో ఈ గౌరవం నాకు నాకు దక్కటం వలన నేను అతిశయించట్లేదు. అయితే ఇంకా నేను ఏం చేయాలనుకుంటున్నానంటే, ఇంకా దేవుడి దయ వలన ప్రజలకు సేవ చేయడానికి ఎన్ని మార్గాలైతే మరి నాకు కనబడుతుందో అన్ని మార్గాల నుండి నా స్థాయి కొలది నేను కష్టపడి దేవుని కోసం, ప్రజల కోసం పనిచేయాలని చెప్పి ఆశపడుతున్నాను. ఇంకా ఒక తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, ఇతర రాష్ట్రాల్లో కూడా మన యొక్క ఆంధ్ర ప్రజల యొక్క ఆ యొక్క మంచితనాన్ని, ప్రేమను ఈ సేవ ద్వారా చాటాలని చెప్పి ఆశపడుతున్నాను. కులం, మతం, భేదం ఏమీ లేకుండా అందరికీ అందుబాటులో ఉండాలనేదే నా ఆశ.